అబ్బా నాన్నగారు ఎంతసేపు అండి?
ఒకసారి ఉండరా, రావట్లేదు.
కొన్ని వేడి నీళ్ళు తాగి అటు ఇటు నడవండి, వస్తుంది.
నేను రావట్లేదు అన్నది బాత్రూమ్ కాదు, పేస్ట్.
అందులో ఏమైనా ఉంటే కదా రావడానికి, అది అయిపోయి వారమైంది. దాన్ని పిండి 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 పిప్పి చేశారు. ఏముంది అక్కడ రావడానికి?
ఏముండడం ఏంట్రా, అయిపోయాకే అసలైన మ్యాటర్ ఉంటది. ఆ అద్ది.
మొత్తం మీరే పిండేస్తున్నారు, మరి నాకు?
నీకా ఉండు. ఏది నోరు పట్టు,
ఆ.
పుక్కిలించి.
పూసేయాలా?
లేదు, పళ్ళుతో వేసుకో.
ఈ రోజుకి పుక్కిలించి విషయమన్నారు, రేపు?
<laughs> అందుకేరా సగం ముక్కే వాడాను, మిగతా ముక్కరే వాడుకుందాం. అమ్మో అమ్మో అమ్మో, ఏంటే అంత నూనె పిండి ఎత్తను కూరలోకా?
కాదండి, నా కురుల్లోకి. ఈ నూనెను వేడి చేసుకుని తలకి రాసుకుంటే జుట్టు దృఢంగా పెరుగుతుందంట, వంతెన గారు చెప్పారు.
అదే వేడి నూనె నా మొఖాన్ని కట్టమని చెప్పలేదా?
అయ్యో రామా, మంగళవారం పూట ఏంటండి ఆ మాటలు?
ఈ మాటలు కాదే, ఈ సంవత్సరాన్ని నేను ఎదలేక పడుతున్న పాటలు.
ఏంటి, నేను తలకు నూనె రాయడం వల్ల మీరు అన్ని పాటలు పడిపోతున్నారా?
ఆ మరి నూనె నూనెలో వాడకుండా గిన్నెలేసి వేడి చేస్తున్నావా? దానికి గ్యాస్ బొక్క. మళ్ళీ నూనె రాసుకున్నాక తలస్నానం చేస్తావా? దానికి షాంపూ బొక్క. మళ్ళీ ఆ తడి జుట్టు నారేసుకోవడానికి ఫ్యాన్ వేస్తావా? దానికి కరెంటు బొక్క. ఇలా నువ్వు నీ జుట్టుని మేపుతుంటే నా జేబుకు పెడుతుంది పెద్ద బొక్క.
మరింత పెద్ద జుట్టుండగా నూనె రాయకుండా ఉంటారా ఏంటి?
ఆ అక్కడికే వస్తున్నాను. ఇను శుభ్రంగా గుండు కొట్టించుకున్నావు అనుకో, నీకు మెయింటెనెన్స్ ఉండదు, నాకు టెన్షన్ ఉండదు.
ఆకలి వేస్తే అన్నం కావాలి, అలసి వస్తే బీరు కావాలి, మూడొస్తే బిర్యానీ కావాలి. అబ్బా కొత్త సబ్బు చూసి ఎన్నాళ్ళైందో. పసుపు మరియు చందనం గుణాలు కరిగిన అమ్ముల యాడ్లో ఆంబోతులా ఏంటంటే అడ్డంగా అడ్డంగా స్నానాలకు వెళ్ళాలి.
ఏంట్రా కొత్త సబ్బు తీసావు?
పాత సబ్బు అయిపోయింది కాబట్టి.
అప్పుడే అయిపోయిందా? కొన్ని మూడు నెలలు కూడా కాలేదు కదరా.
పోన్లేండి, ఈ సబ్బు నాలుగు నెలలు వచ్చేంత వరకు వాడతాను. అట్లేకండి.
వద్దు ఆ సబ్బు ఇలాగి.
ఏం చెప్తున్నారు నాన్నగారు?
ఏది చేపట్టు, వెళ్ళు వాడుకో, బాగా రుద్దుకో.
నాన్నగారు మీరు ఇచ్చిన సబ్బుకి నా ఒంటికి ఏమైనా సరితూగుద్దా అండి?
మిడిల్ క్లాస్ లైఫ్ లో ఏది సరితూగదురా, సరితూగేలా మనం చేసుకోవాలి. వెళ్ళి దాన్ని వాటర్ లేసి బాగా గిలకరిచ్చు, ఫుల్ నొరగొత్తది. దీన్నే బయట బాడీ వాష్ అని మూడు వందలు నాలుగు వందలు రేటు పెట్టి అమ్మేస్తున్నారు. వెళ్ళు వెళ్ళి తోమేసుకో.
ఈయనకు పిచ్చి మరీ పరాకాష్ఠకి వెళ్ళింది. అమ్మా అమ్మా,
ఏంట్రా?
పళ్ళు తోమేకి పేస్ట్ కొనరు, స్నానానికి సబ్బు ఇవ్వరు.
అవునరా, నూనె రాసుకుంటే ఖర్చు పెరుగుతుందని నున్నగా గుండు కొట్టించుకోమంటున్నారు.
ఎంత మాటమ్మా!
ఏం చేస్తావురా, కట్టుకున్నాక ఎన్నన్నా పడక తప్పదు.
నువ్వు పడతావేమో, నేను పన్ను. ఈరోజు నాకు చికెన్ కర్రీ కావాలి. పద వెళ్ళి కడిగేసి అడిగేద్దాం.
ఏంటి అమ్మ కొడుకులు ఇద్దరు గుళ్ళో చింతపండు పులిహోర కోసం ఎగబడినట్టు ఎలా వచ్చారు?
వచ్చింది చింతపండు పులిహోర కోసం కాదు, చికెన్ కర్రీ కోసం.
చికెన్ కర్రీయా? ఈ రోజు ఆదివారం కూడా కాదు, మరేంటే నోరు లెగుస్తున్నాయి?
మాకు ఆదివారమే కాదు, మంగళవారం కూడా ముక్కలు కావాలి.
ఏంటే కావాలి మొక్కలు? నా బడ్జెట్ లో పెడుతున్నారు పెద్ద బొక్కలు.
అవన్నీ మాకు తెలీదు. చికెన్ తెస్తేనే ఈ రోజు మీకు ఫుడ్.
ఆ ఇదేంటి ఇలా పెట్టింది ఫిట్టింగ్? సరే సర్లే తీసుకొస్తాను, ఆ సంచి అందుకో.
తెమ్మన్నాను కదా అని యాభై గ్రాములు వంద గ్రాములు తెచ్చారా బాగోదు. కేజీకి ఒక గ్రాము తగ్గినా భర్తను కూడా చూడకుండా బయట ఎండలో నించోబెడతాను.
అమ్మో ఇది పెట్టినా పెట్టేత్తది. సరేలే తెచ్చేద్దాం.
ఏంటమ్మా నాన్నగారు ఇంకా రాలేదు?
నేను వచ్చేసా, చికెన్ తెచ్చేసా. లక్ష్మి ఇదిగో కేజీ కోడి మాంసం, అర కేజీతో ఎగిరెట్టు, పావు కేజీతో పులిసెట్టు, ఇంకో పావు కేజీ ఫ్రిడ్జ్ లెట్టు.
ఆ సరేనండి. ఆ ఇవేంటి అన్ని కోడి కాళ్ళు కోడి బుర్రలు? మేం మనుషులు అనుకుంటున్నారా కుక్కలు అనుకుంటున్నారా?
ఆ ఇది మరీ బాగుంది. కోడి కాళ్ళు కోడిలో భాగమే, కోడి బుర్ర కోడిలో భాగమే, మెడలో రెక్కలు మిగతా అన్ని కూడా దానిలో భాగమే కదా. లెగ్ పీసులు చెస్ట్ పీసులు తెచ్చినప్పుడు లేవని నోరు ఇప్పుడు లేస్తుంది. ఏ ఇష్టం ఉంటే వండుకోండి, లేకపోతే పక్కింటికి వెళ్ళి కూరలు దండుకోండి. కేజీ చికెన్ కూర కావాలంట, చికెన్ కూర.
ఏంటమ్మా ఈ పిసినార్తనం మరీ ఎంత?
నువ్వు ఇప్పుడే చూస్తున్నావురా, నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను.
అమ్మా ఈయన్ని ఇలాగే వదిలేస్తే ఖర్చు ఎక్కువైపోతుందని నన్ను ఏ పెంట కుప్ప మీదో నిన్నే ప్లాట్ఫామ్ మీద వదిలేస్తాడే. అర్జెంటుగా ఈయన పిసిని కొడతానని ఫుల్ స్టాప్ పెట్టాలి.
నిజమేరా, కానీ ఇప్పటికిప్పుడంటే ఎలా?
నాకు మాత్రం ఏం తెలుసు, గూగుల్ చేద్దాం. How to decrease పిసినిగొట్టుతనం of my father. అబ్బా హ్యాబిట్స్ అన్ని తగ్గిపోతాయా? మా నాన్నకు కూడా పిసినార్తనం హ్యాబిటే కదా, అది కూడా తగ్గిపోద్దేమో. వెంటనే ఆర్డర్ పెట్టేద్దాం. ఆ ఏంటి ఎలా ఉన్నాయి? సర్లే ఏదోటి కలిపేద్దాం. నాన్నగారు పాలు మీ పిచ్చి తగ్గడానికి.
ఏంట్రా దేనికి? ఆ
అదే అదే మీరు పీస్ఫుల్ గా పడుకోవడానికి. అమ్మెమ్మంది.
ఆహా అక్కడ పెట్టు.
అలా పక్కన పెడితే పవర్ పోద్ది, వెంటనే తాగేయాలి.
పవరా?
అదే అదే చల్లారిపోద్దని.
ఓహో టేస్ట్ ఏంటి కొంచెం తేడాగా ఉంది.
ఉత్తిగా ఉంటే ఏం బాగుంటుందని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ కలిపాను నాన్నగారు.
ఓహో ఏంట్రా గ్లాస్ ఇచ్చాను కదా ఇంకెళ్ళు.
ఆ పని చేస్తుందా లేదా అని.
ఏంటి
అదే అదే మీరేదో పని చేసుకుంటున్నారు కదా చూస్తున్నాను.
ఎప్పుడు చూడలేనట్టు కొత్తగా చూడడం ఏంట్రా? వెళ్ళు.
మాత్ర పని చేస్తుందో లేదో టెస్ట్ చేద్దాం. నాన్నగారు
మళ్ళీ ఏంట్రా?
ఏం లేదులేండి, వెళ్తున్నాను.
నాన్న మను, ఈ నాన్నతో ఏమైనా చెప్పాలారా?
టోను మారిందంటే టాబ్లెట్ పనిచేస్తున్నట్టుంది.
మాట్లాడరా, ఏమన్నా చెప్పాలా?
లేదు నాన్నగారు, అడగాలి, దసరా వస్తుంది కదా, బట్టలు కొనుక్కుంటానండి.
దానికేరా ఎన్ని జతలు కావాలి?
నాన్నగారు మీరు కొనుక్కోరా? ఎన్ని జతలు? మమ్మీ. నాన్నగారు వన్ నిమిట్. అమ్మా వర్తమ్మా వర్త్, మనం ఇచ్చిన టాబ్లెట్ వర్త్.
ఏమంటున్నావురా మను, నువ్వు చూసావా?
నా కళ్ళతో చూశానమ్మా, కళ్ళు చెదిరిపోయాయి. మనం చేసిందంతా వర్త్.
సూపర్ రా.
ఇప్పుడే వస్తానుండే. నాన్నగారు ఇందాక బట్టలు అది ఇది అన్నారు కదా.
అవునరా, ఎన్ని జతలో చెప్పమంటే చెప్పకుండా వెళ్ళిపోయావు.
నవరాత్రులు కదా, ఒకటి రెండు మూడు పన్నెండు జతలు. ఇదిగోండి, ఆల్రెడీ మంత్రాసేల్లో ఐటమ్స్ అన్ని కార్ట్లో యాడ్ చేశాను. ఆర్డర్ కొట్టేమంటారా? కొట్టేమంటారా? అబ్బా చెప్పండి నాన్నగారు.
నువ్వెందుకురా కొట్టడం? కార్డు తీసుకొచ్చి నేనే కొడతా ఉండు.
కార్డా? అబ్బా వత్తరామను వర్త. నాన్నగారు వచ్చేస్తారు, కార్డులన్నీ తెచ్చేస్తారు, ఆర్డర్లు పెట్టుకుంటాము, కొత్త బట్టలు వేసుకుంటాము. ఏంటి నాన్నగారు కార్డు తెస్తారనుకుంటే కాముగా గొళ్ళు వేసుకుని వస్తున్నారు?
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలు ఉండవు, అన్నీ వాతలే.
ఈనాడే ఏటో అయ్యింది, ఏనాడు నాకు జరగంది.
వీడు పాటలు పాడుకుంటూ వస్తున్నాడంటే పని అయిపోయినట్టుంది. ఏరా మను, కొత్త బట్టలు కొన్నారేంట్రా?
లేదు, ఉన్న బట్టలు చించారు. కొడుకని కూడా చూడకుండా పిచ్చుకోకని కొట్టినాడు కొట్టారే.
అయితే టాబ్లెట్ పనిచేయలేదా?
నువ్వు వెళ్ళి అడగవే, తెలుస్తుంది పని చేసిందో లేదో.
అమ్మో వద్దులే.
టాబ్లెట్ ప్లాన్ ఫెయిల్ అయింది, నెక్స్ట్ ఇంకేం చేయాలో.
ఏ సోనారే సోనారే సొం సొం సోనారే.
హలో మాస్టారు, ఏమండాయి మేడం గారు?
ఎవరున్నారు ఇక్కడ?
మిమ్మల్నేనండి.
మీ వాయిస్ ఎక్కడ విన్నట్టుందండి.
ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తూ ఉంటానండి. మాదాపూర్ ఎటెప్ వెళ్ళాలి?
ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి.
ఓకేనండి, thank you.
Okay bye.
తేంటి తారా తాదాపూర్ తిత్తి కదా తదని తప్పేవేతి?
ఆ విషయం నీకు నాకు తెలుసు, ఆడికి తెలియదుగా.
తొరే తైతో తెదవా.
No mention. అల్లే,
ఒరే గోరా,
నా పేరు ఒరే గోరా కాదు, గవ్వల గోరా.
ఓవరాక్షన్ చేయకముందు చెప్పేది నువ్వు.
చెప్పు.
రోజు రోజుకి మా నాన్న పిసిన కొట్టు బిహేవియర్ హిమాలయం పర్వతం అంత పీక్స్కి వెళ్ళిపోతుందిరా.
అయితే నన్నేం చేయమంటావు?
అది తగ్గించడానికి ఏదో ఒక ఉపాయం చెప్పరా.
అయితే పని చేయరా, ఈ వీకెండ్ ఎర్రగడ్డలో మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళు.
అలా తీసుకెళ్తే తగ్గిపోద్దా?
లేదు, నెక్స్ట్ వీకెండ్ నుంచి అలవాటు అయిపోద్ది.
ఎలా ఎదవా, ప్రాక్టికల్ ఐడియాలు ఏమైనా ఉంటే చెప్పరా.
లాలా, మీ నాన్నకేమైనా పిచ్చి ఉందటి ప్రాక్టికల్ గా నయం చేయడానికి? పిసినారి, దాన్ని బంద్ చేయించాలంటే మందే లేదు.
అలా అంటావేంట్రా, నీ పైనే భారం వేశాం.
ఏ ఒకసారి ఉండు.
Welcome to Nanaji నాటు వైద్యం. మీ ఇంట్లో ఎవరన్నా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారా? అయితే వెంటనే సంప్రదించండి మా నానాజీ నాటు వైద్యం. పిచ్చికి పెసర్లు, వెర్రికి వేర్లు, గజ్జికి గుళికలు, ఇలా అన్ని ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ సరసమైన ధరలోనే దొరుకును. <laughs> ఇంకేంటి చూస్తున్నారు? కిందనున్న అడ్రస్కి వచ్చేయండి, మీ సమస్యకు పరిష్కారం పట్టుకెళ్ళండి. ఈ వేరు చూడు, నా వైద్యం చూడు, నాటు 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 వైద్యం.
అబ్బా సూపర్.
ఏంట్రా?
ఈడెవడో మనకి వందకు వంద శాతం పనికొచ్చేలా ఉన్నాడు. నానాజీ నాటు వైద్యం. నువ్వు వెంటనే మీ నాన్న పట్టుకుని వచ్చే.
ఓకే.
నానాజీ నాటు వైద్యమా? ఇప్పుడు ఎవరికి నాటు వైద్యం?
ఆ గొర్రగడికి నాన్నగారు.
గోరాగడికైతే మధ్యలో నేనెందుకు?
అంటే ఇంట్లో పెద్దవాళ్ళని ఎవరైనా తీసుకురామన్నారు, అందుకే మిమ్మల్ని తీసుకొచ్చాం.
ఆడే అందరికి పెద్దోళ్ళ ఉంటాడు, మళ్ళీ నేను ఆడికి పెద్దవాడినా?
ప్లీజ్ నాన్నగారు, లైఫ్ మ్యాటర్ మా అందరిది.
ఆడిదా నాదా? అయితే పద.
<laughs> Welcome to Nanaji నాటు వైద్యం. ఏంటి మీ పైత్యం?
ఆ ఎలా కనిపిస్తున్నాను మీకు? పైత్యం నాకు కాదు ఈడికి.
డాక్టర్ నీకు ఫోన్ చేసి చెప్పా కదా, ఈయనే ఈయనే.
<laughs> నాకు మొత్తం అర్థమైపోయింది. రెండు ఎలాగొచ్చి కూర్చోండి.
పేషెంట్ ఈడైతే నన్ను పిలుస్తాడేట్రా?
అంటే మీరే పెద్దవాళ్ళు కదా నాన్నగారు, ఏదైనా సరే మీతోనే చెప్తాడేమో.
<laughs> ఏది ఒకసారి తెరవండి.
ఏంటి?
<laughs> You naughty boy, నోరు తెరు.
ఓహో, అయితే తెరుస్తున్నాను నోరు. ఆ
అయితే నేను పెట్టేస్తున్నా వేరు.
ఏంట్రా ఇది?
వేరు నాన్నగారు.
ఏంటి గోరా?
కోరు కాదే వేరు. ఒక ఐదు నిమిషాలు ఊపి పట్టండి, మొత్తం ఫినిష్ అయిపోద్ది.
ఇంకో రెండు నిమిషాలుంటే నేను ఫినిష్ అయిపోయేలా ఉన్నాను.
అయ్యయ్యో, ఏంటి అలా మూసేశారు?
అదేనో సోంపాపిడిలో ఉంది సపరితో కూర్చోడానికి, చేదు కాకరకాయలా ఉంది. చే,
ఇలాంటివి కుదరవు, ఈయనకి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. రూమ్ లోకి పదండి.
రూమ్ లోకా? ఎందుకు?
మీరు ఎందుకు వచ్చారో అందుకే. Let's go.
ఏంట్రా డోర్ వేస్తాడు?
షాక్ ట్రీట్మెంట్ అన్నాడు కదా, ఏ కరెంట్ వైరో కింద ఇడిచి ప్రకృతి అంతా కరిగిచ్చేస్తారులే. Hello excuse me. ఆ చెప్పండి, ఎవరు కావాలి? డాక్టర్. ఆ నేనే. ఏంటి సమస్య? ఈ మధ్య బొత్తిగా నడవలేకపోతున్నాను డాక్టర్, ఫుల్ గా మోకాలు నొప్పులు. ఓ ఇదిగో ఈ మూడు వేర్లు కలిపి మూడు పూట్ల మూడు మూడు సార్లు మింగి. అప్పుడు మోకాలు నొప్పులు పోతాయా డాక్టర్? లేదు, డైరెక్ట్ గా కాళ్ళే పోతాయి, ఇంకా నడవక్కర్లేదు.
డాక్టర్, మా నాన్న ఆపరేషన్ సక్సెసా? పిసినారితనం పోయిందా?
<laughs> లేదు, అయినా ఫ్యాన్ లైట్లు ఏంటి అలాగా ఆన్ చేస్తారు? అర్జెంట్ గా కట్టేయండి, కరెంటు బిల్లు బొక్క.
ఈయనేంట్రా మా నాన్నలా మాట్లాడుతున్నాడు?
ఆ కుర్చీలు అక్కడ నుంచి తీసేయండి, పేషెంట్లు కూర్చుంటే అరిగిపోతాయి. ఆ గడియారంలో బ్యాటరీలు తీసేయండి, తగ్గిపోతాయి. అలాగే ఆ వాటర్ క్యాన్లు తీసేయండి, తాగితే వాటర్ అయిపోతాయి.
డాక్టర్ మీలో ఈ మార్పు.
<laughs> పెసరట్టు ప్లస్ ఆమ్లెట్ పిసిని కొట్టి గ్రేట్.
ఆయన్ని మారుస్తాడనుకుంటే ఆయన ఈయన్ని మారిస్తాడేంటి?
రే ఈ ఏరియాలో ఎంతో మంది నా పిసిని కూడా తనని మారుద్దామని చూశారు. అవన్నీ చూసి బోరు కొట్టేసింది. అందుకే అప్పుడప్పుడు ఎలాంటి వాళ్ళతో ఆడుకుంటూ ఉంటా. రే, ఇక్కడ నేనే కింగ్ని, నేను పెట్టినవే రూల్స్. ఆ పిసిన రూల్స్ నాకు ఇష్టం వచ్చినట్టు మారుస్తూ ఉంటా. వాటిని మీరందరూ గప్చుప్గా ఫాలో అవ్వాలి. అప్పుడే మీరు ఒంటి మీద బెల్ట దెబ్బలు లేకుండా బయటికి వెళ్తారు. అది మానేసి నా పిసినిగొట్టుతనాన్ని మార్చడానికి ఏదైనా తొత్తర ఐడియా లేస్తే తోలు తీసి జోళ్లు కుట్టించుకుంటా. అర్థమైందా రజాస్? బేరం పీజే కా బేరం.